Hi viewers, welcome to my channel. D S C S G T school assistant physical science prepare అయ్యే వారికి ఉపయోగపడేలా పదవ తరగతి భౌతిక రసాయన శాస్త్రంలోని రెండవ పాఠ్యాంశం ఆమ్లాలు, క్షారాలు, లవణాలు నుండి అతి ముఖ్యమైన అరవై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను తయారు చేయడం జరిగింది. వీటిలో మొదటి ముప్పై ప్రశ్నలను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ వన్ కింద వివరించడం జరిగింది. తర్వాతి ముప్పై ప్రశ్నలను పార్ట్ టూ వీడియోలో వివరించడం జరుగుతుంది. పార్ట్ టూ వీడియోను సంబంధించిన లింక్ను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత పార్ట్ టూ వీడియో చూస్తేనే మీకు మొత్తం చాప్టర్ కవర్ అవుతుంది. తప్పకుండా చూడండి. ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇక మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీని ద్వారా మేము పెట్టే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, ఆమ్లాలు అన్నీ రుచికి ఎలా ఉంటాయి? ఆప్షన్ వన్ తీయగా, టూ చేదుగా, త్రీ పుల్లగా, ఫోర్ ఉప్పుగా ఉండును. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి friends. The correct answer option three పుల్లగా ఉండును. ఆమ్లాలన్నీ రుచికి ఎలా ఉంటాయంటే ఆప్షన్ త్రీ పుల్లగా ఉండును. రెండో ప్రశ్న, ఆమ్లాలు లోహాలతో చర్య జరపగా వెలువడు వాయువు. Option one carbon dioxide, two hydrogen, C three chlorine, four వచ్చేసి nitrogen. The correct answer option two hydrogen. Third question, ఆమ్లాలు క్షారాలు జల ద్రావణాలు విద్యుత్తును ప్రసరింపజేయును, వీటిని ఏమని పిలుస్తారు? ఒకటో ఆప్షన్ ఒకటో ఆప్షన్ విద్యుత్ విశ్లేషాలు, రెండో ఆప్షన్ అవిద్యుత్ విశ్లేషాలు, ఆప్షన్ త్రీ అవిద్యుత్ వాహకాలు, ఆప్షన్ ఫోర్ పైది ఏది కాదు. The correct answer option one విద్యుత్ విశ్లేషాలు. ఆమ్లాలు క్షారాలు జలద్రావణాలు విద్యుత్తును ప్రసరింపజేయును, వీటిని ఏమని పిలుస్తారంటే విద్యుత్ విశ్లేషణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆమ్లాలు క్షారాలతో చర్య జరిపి లవణం మరియు నీరును ఏర్పరచును, ఆ చర్యను ఏమంటారు? ఆప్షన్ వన్ అవక్షేపణ చర్య, ఆప్షన్ టూ రెడాక్స్ చర్య, త్రీ తటస్థీకరణం, ఫోర్ పైవన్నీ. The correct answer option three తటస్థీకరణం. అంటే ఆమ్లాలు క్షారాలతో చర్య జరిపినప్పుడు లవణం నీరు ఏర్పడుతుంది, ఆ చర్యను ఏమంటారంటే తటస్థీకరణం అంటారు. నెక్స్ట్ ఐదో క్వశ్చన్, ఆమ్లయానకంలో మిథైల్ ఆరెంజ్ సూచిక ఏ రంగును ప్రదర్శించును? ఆప్షన్ వన్ ఎరుపు, ఆప్షన్ టూ పసుపు, ఆప్షన్ త్రీ ఆకుపచ్చ, option four orange.
The correct answer option one ఎరుపు. ఆమ్లయానకంలో మిథైల్ ఆరెంజ్ సూచిక ఏ రంగును ప్రదర్శిస్తుందంటే ఎరుపు రంగును ప్రదర్శిస్తుంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న, క్షారాలలో ఫినాప్తలీన్ సూచిక యొక్క రంగు. ఒకటి పసుపు, రెండు పింక్, మూడు నీలం, నాలుగు ఆకుపచ్చ. The correct answer option two pink. క్షారాలలో phenolphthalein సూచిక యొక్క రంగు ఏదంటే పింక్ అన్నమాట. నెక్స్ట్ ఏడో క్వశ్చన్, సెట్ బిను సెట్ ఏతో జత చేయండి. సెట్ ఏ కింద plaster of Paris, B gypsum, C baking soda, D bleaching powder. అదే సెట్ బి కింద సిఏఓ సిఎల్ టూ, రెండోది ఎన్ఏహెచ్సిఓ త్రీ, మూడోది C A S O four two H two O, నాలుగోది C A S O four half H two O. So సరైన జవాబును గుర్తించాలి. ఆన్సర్ ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option two correct answer అండి. ఒకటో దానికి డి, రెండో దానికి సి, మూడో దానికి బి, నాలుగు ఏ. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, ఏ ద్రావణం ఎర్ర లిట్మస్ కాగితంను నీలి రంగుకు మార్చును? అప్పుడు దాని పిహెచ్ విలువ ఎంత? ఆప్షన్ వన్ తొమ్మిది, ఆప్షన్ టూ ఆరు, ఆప్షన్ త్రీ ఏడు, option four five. The correct answer option one nine. అంటే పిహెచ్ విలువ తొమ్మిది ఉన్నటువంటి పదార్థము ఎర్ర లిట్మస్ కాగితమును నీలి రంగుకు మార్చును. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఒక ద్రావణం పగిలిన కోడిగుడ్డు పొట్టుతో చర్య జరిపినప్పుడు విడుదలయ్యే వాయువు సున్నపు తేటను పాలవలే మార్చింది. ఆ ద్రావణం దీనిని కలిగి ఉంటుంది. మొదటి ఆప్షన్ వచ్చేసి పొటాషియం క్లోరైడ్ కేసీఎల్, రెండో ఆప్షన్ ఎన్ఏసిఎల్ సోడియం క్లోరైడ్, మూడో ఆప్షను హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ యాసిడ్, నాలుగో ఆప్షను లిథియం క్లోరైడ్ ఎల్ఐసిఎల్. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి ఫ్రెండ్స్. The correct answer మూడో option hydrochloric acid the right answer. Next పదవ ప్రశ్న, నీటిలో కరిగే క్షారాలను ఇలా పిలుస్తారు. ఒకటో ఆప్షన్ తటస్థ ద్రావణం, రెండో ఆప్షన్ క్షార ద్రావణం, మూడో ఆప్షన్ ఆమ్ల ద్రావణం, నాలుగో ఆప్షన్ ఆల్కలీన్.
మా ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer నాలుగో ఆప్షన్ ఆల్కలీన్. నెక్స్ట్ పదకొండో ప్రశ్న, క్రింది వానిలో ఒక జత పదార్థాలు సాధారణ లవణాన్ని ఇస్తాయి. Option one sodium thiosulphate comma sulphur dioxide, option two hydrochloric ఆమ్లం మరియు sodium hydroxide, option three chlorine comma oxygen వాయువు, ఆప్షన్ ఫోర్ నత్రికామ్లం comma sodium hydrocarbonate.
The correct answer option two hydrochloric ఆమ్లం మరియు సోడియం హైడ్రాక్సైడ్. నెక్స్ట్ పన్నెండో ప్రశ్న, pH value is equal to ఒకటి గల హైడ్రోక్లోరిక్ ఆమ్లము సార్వత్రిక పిహెచ్ సూచికతో ఏర్పరిచే రంగు. Option one orange, option two ఊదా, ఆప్షన్ త్రీ పసుపు, ఆప్షన్ ఫోర్ ఎరుపు. The correct answer option four ఎరుపు. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, క్రింది వానిలో ఏ మందును అజీర్ణానికి ఉపయోగిస్తారు? Option one antibiotic, option two analgesic, option three antiseptic, option four antacid. The correct answer option four antacid. So అని అజీర్ణానికి ఉపయోగించే ట్యాబ్లెట్ ఏదంటే యాంటాసిడ్. నెక్స్ట్ పద్నాలుగు ప్రశ్న, క్రింది వానిలో తటస్థీకరణ ప్రక్రియను ఖచ్చితంగా చూపించేది. ఆప్షన్ వన్ ఆమ్లం ప్లస్ క్షారం గివ్స్ రైజ్ టు ఆమ్లం మైనస్ క్షార ద్రావణం. ఆప్షన్ టూ ఆమ్లం ప్లస్ క్షారం గివ్స్ రైజ్ టు లవణం ప్లస్ నీరు. ఆప్షన్ త్రీ ఆమ్లం ప్లస్ క్షారం gives rise to sodium chloride plus hydrogen. Option four ఆమ్లం ప్లస్ క్షారం గివ్స్ రైజ్ టు తటస్థ ద్రావణం. The correct answer option two ఆమ్లం ప్లస్ క్షారం గివ్స్ రైజ్ టు లవణం ప్లస్ నీరు. నెక్స్ట్ పదహైదో ప్రశ్న, వాషింగ్ సోడా రసాయన formula. Option one N A H C O three, option two N A two C O three, option three N A two C O three dot seven H two O, option four N A two C O three ten H two O. The correct answer option four N A two C O three ten H two O. Next పదహారు ప్రశ్న, బేకింగ్ సోడాను దేనికి వాడతారు? Option one antacid, option two నిప్పు నార్పే పదార్థం, option three antiseptic, option four పైవన్నీ.
The correct answer option four పైవన్నీ.
నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, ఎన్ఏసిఎల్ జల ద్రావణంను విద్యుత్ విశ్లేషణం జరిపిన క్యాథోడ్ వద్ద వెలువడే వాయువు. Option one chlorine, option two sodium hydroxide, option three hydrogen, option four carbon dioxide. The correct answer option three hydrogen. పద్దెనిమిదో ప్రశ్న, స్వేదన జలం యొక్క పిహెచ్ విలువ. ఆప్షన్ వన్ ఏడు, ఆప్షన్ టూ తొమ్మిది, ఆప్షన్ త్రీ ఐదు పాయింట్ ఆరు, option four seven point four.
The correct answer option one ఏడు. పంతొమ్మిది ప్రశ్న, ఒక జల ద్రావణం యొక్క పిహెచ్ is equal to నాలుగు అయినచో దాని స్వభావం. ఆప్షన్ వన్ క్షారం, ఆప్షన్ టూ ఆమ్లం, ఆప్షన్ త్రీ తటస్థం, ఆప్షన్ ఫోర్ క్షార స్వభావం. The correct answer option two ఆమ్లం. ఇక్కడ పిహెచ్ విలువ ఏడు లోపలుంటే అవి ఆమ్లాలని గమనించాలి. నెక్స్ట్ ఇరవై ప్రశ్న, నీటిలో లోహపు ఆక్సైడ్ స్వభావం. ఆప్షన్ వన్ ఆమ్లం, ఆప్షన్ టూ క్షారం, ఆప్షన్ త్రీ తటస్థం, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option two క్షారం. నెక్స్ట్ ఇరవై ఒకటి ప్రశ్న, క్రింది వాటిలో ఏది ఆమ్ల ఆక్సైడ్ కాదు? Option one S O two, option two C O two, option three C A O, option four N two O five. The correct answer option three C A O, calcium oxide. ఇది క్షార ఆక్సైడ్. కాల్షియం ఆక్సైడ్ అనేది క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఇరవై రెండు ప్రశ్న, బేకరీ పరిశ్రమలో వాడేది. Option one N A two C O three, option two N H C O three, option three C A O C L two, option four C A S O four. The correct answer option two N H C O three, sodium bicarbonate. దీన్నే బేకింగ్ సోడా, వంట సోడా అని కూడా అంటారు. నెక్స్ట్ ఇరవై మూడో ప్రశ్న, సోడియం బైకార్బోనేట్ ఎన్హెచ్సిఓ త్రీను వేడి చేయగా ఏర్పడనది. ఇక నెగిటివ్ క్వశ్చన్ అండి. First option N A O H, second option N A two C O three, option three carbon dioxide C O two, option four పైవన్నీ. The correct answer option one N A O H. ఇక్కడ ఎన్ఏఓహెచ్ అనేది ఏర్పడదు. నెక్స్ట్ ఇరవై నాలుగు ప్రశ్న, గాజు తయారీలో వాడే పదార్థం. Option one sodium carbonate N A two C O three, option two sodium hydroxide N A O H, option three gypsum, option four విరంజన చూర్ణం. Correct answer option one sodium carbonate N A two C O three. N A two C O త్రీను గాజు తయారీలో వాడతారనమాట. నెక్స్ట్ ఇరవై ఐదు ప్రశ్న, వర్షపు నీరు పిహెచ్ విలువ. ఆప్షన్ వన్ ఏడు, ఆప్షన్ టూ ఐదు పాయింట్ ఐదు, ఆప్షన్ త్రీ ఏడు పాయింట్ నాలుగు, option four ten. The correct answer option two ఐదు పాయింట్ ఐదు. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, ఎసిటిక్ ఆమ్లం యొక్క formula. Option one hydrochloric acid H C L, option two H two C O three, option three H C O O H, option four C H three C O O H.
The correct answer option four C H three C O O H. ఇరవై ఏడు ప్రశ్న, వెన్నెల సువాసన దేనికి ఉదాహరణ? అంటే వెనిలా ఎసెన్స్ అనే పదార్థము సువాసన ఇస్తుంది, అది దేనికి ఉదాహరణ? ఆప్షన్ వన్ సువాసన గల సూచికలు, ఆప్షన్ టూ సహజ సూచికలు, ఆప్షన్ త్రీ సంశ్లేషి సంశ్లేషిత సూచికలు, ఆప్షన్ ఫోర్ సార్వత్రిక సూచిక. The correct answer option one సువాసన సూచికలు. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, బలమైన ఆమ్లము మరియు బలహీన క్షార ద్రావణం నుండి ఏర్పడే లవణ జల ద్రావణం పిహెచ్ విలువ. ఆప్షన్ వన్ ఏడు, ఆప్షన్ టూ మూడు, ఆప్షన్ త్రీ ఎనిమిది, ఆప్షన్ ఫోర్ పది. The correct answer option two three. ఇక్కడ బలమైన ఆమ్లము మరియు బలహీన క్షారము నుంచి ఏర్పడే లవణ జలద్రావణం కాబట్టి ఏడు కంటే తక్కువ ఉంటుంది పిహెచ్ విలువ, కాబట్టి ఉన్న ఆప్షన్లో మూడు అనేది కరెక్టు. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న, బ్రెయిన్ ద్రావణంలోని రసాయన సమ్మేళనం. Option one sodium chloride N A C L, option two sodium hydroxide N A O H, option three sodium carbonate N A two C O three, option four N A H C O three sodium bicarbonate. The correct answer option one sodium chloride N A C L. N A C L అంటే సోడియం క్లోరైడ్ ఉన్నటువంటి జల ద్రావణాన్ని బ్రైన్ ద్రావణం అంటాము. నెక్స్ట్ ముప్పై ప్రశ్న, జఠర రసంలో ఉండే ఆమ్లం. Option one H two S O four, option two C H three C O H, option three H C L, option four N A two C O three. The correct answer option three hydrochloric acid H C L ఉంటుందండి. జఠర రసంలో ఉండే ఆమ్లం ఏదంటే H C L. Thank you friends. ఇదే చాప్టర్కి సంబంధించి మరో ముప్పై ప్రశ్నలు చూడాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా చూడగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్యమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.